పదిరోజుల క్రితం వరకు అవన్నీ పంట పొలాలు ఇప్పుడు నీటి కుంటలను తలపిస్తున్నాయి. ఎన్నో ఆశలతో సాగు చేసిన పైర్లు నీటిపాలయ్యాయి. వరదలు వచ్చి 10 రోజులు దాటినా పంటలు ఇంకా నీటిలోనే మునిగి ఉన్నాయి. గుంటూరు వాహినికి పడిన గండ్లు రైతులకు కడగండ్లనే మిగిల్చాయి.
గుంటూరు జిల్లాలో 10 రోజుల క్రితం వరకు పంట పొలాలు పచ్చని పైర్లతో కళకళ్లాడాయి. శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులు చాలా కాలం తర్వాత జలకళను సంతరించుకోవడంతో వరి, పత్తి, మినుము, ఇతర ఉద్యాన పంటల దిగుబడిపై రైతులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అయితే కృష్ణమ్మ ఉగ్రరూపంతో పంటల్ని ముంచెత్తడం అన్నదాతల్ని కోలుకోలేని దెబ్బతీసింది. రైతుల కష్టాల్ని వరదపాలు చేసింది. గుంటూరు జిల్లాలో పొన్నూరు నియోజకవర్గంలోనే అత్యధికంగా వరద నష్టం జరిగింది. ఇక్కడ 3 మండలాల్లో కలిపి 17,000 ఎకరాల విస్తీర్ణంలో పంటలు దెబ్బతిన్నట్లు రైతులు చెబుతున్నారు. పెదకాకాని మండలంలోనే 7,000 ఎకరాల వరి నీట మునిగింది. పెదకాకాని, వెంకటకృష్ణాపురం, దేవరాయబొట్లపాలెంలో వేల ఎకరాలు ఇంకా నీటిలోనే ఉన్నాయి. చేబ్రోలు మండలంలో 6,500 ఎకరాల్లో వరి, 680 ఎకరాల్లో ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయి. పొన్నూరు మండలంలో 4,000 ఎకరాల వరికి నష్టం వాటిల్లింది.
అంత సన్నకారు రైతులేను, 85% కౌలు రైతులు. ఎకరానికి 35,000 దాకా కౌలు కట్టారు. 15,000 నుంచి 20,000 ఖర్చులు అయినాయి. కనివిని రీతిలో నష్టపోయారు. లాంఫారం సైంటిస్టులు కూడా ఈ పైరు ఇక పనికిరాదు, దీని మీద ఎంత రూపాయి పెట్టినా అనవసరమేనని చెప్పారండి.
పూర్తిగా ఈ వెంకటకృష్ణాపురం తాలూకా అంటే తంగెళ్లమూడి రెవెన్యూలో ఉన్న, దేవరాయభట్లపాలెం రెవెన్యూలో ఉన్న, కొలకలూరు రెవెన్యూలో ఉన్న మొత్తం 100% ఒక్క ఎకరం కూడా రికవర్ అయ్యే పరిస్థితి లేదండి. ఇవాళ రైతు ముఖం చూడాలంటే ఒక్క రైతు ముఖంలో కూడా కనీసం నెత్తురు చొక్కలేని పరిస్థితి. ఎందుకంటే కౌలు డబ్బులు కట్టి, అదేవిధంగా పెట్టుబడి పెట్టి, అలాంటి చాలా తీవ్రమైనటువంటి ఇబ్బంది. అందరూ కూడా చిన్న రైతులు, సన్నకారు రైతులు, 2 ఎకరాలు 5 ఎకరాలు వేసుకునే రైతులు. ఇంత నష్టం అనేది ఏ రోజు జరగలేదు.
వర్షాలు, వరదలకు గుంటూరు వాహినికి పలుచోట్ల గండ్లు పడడం వల్లే పంట నష్టం ఎక్కువగా జరిగింది. గత 5 ఏళ్లలో పాలకులు ఈ కాలువలో ఎలాంటి పూడికా తీయలేదు. ఎక్కడికక్కడ గుర్రపు డెక్క అల్లుకుపోయింది. కాలువ గట్లు దెబ్బతిన్నా మరమ్మతులు చేయలేదు.
మాది వరి మాగాని, వరిని మేము జీవనాధారంగా చేసుకొని పంట పండిస్తూ ఉంటాము. మాకు ఇటు నంబూరు నుంచి వచ్చే మురికాల వల్ల మాకు డ్యామేజ్ ఎక్కువ జరిగింది. ఆ కాలువకే గళ్ళు 4 సార్లు గళ్ళు పడి మా పొలం అంతా మునిగిపోయింది. దానివల్ల ఇప్పుడు పంట పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. ఆ ఎరువు కట్టలు కూడా ఈ వరదకే కొట్టుకొని పోయినాయి. ఈ పొలం బాగా ఇప్పుడు కూడా ఇంకా నీళ్లు మా పొలాలనే ఉన్నాయి.
ఈ చేలో 6-5 అడుగుల లోతున నీళ్లు ఉండటం వల్ల ఈ వరంతా నష్టం అయిపోయింది. ఇది మళ్ళీ ఎందుకు ఈ పంట పనికిరాదు, బాగు చేయాలన్నా కూడా మళ్ళీ ఎకరానికి 2-3 వేల రూపాయలు ఖర్చు ఉంది.
మేము కూడా ఏంటంటే బతికేది ఈ వ్యవసాయం మీదే కాబట్టి ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా కూడా ఈ యొక్క వ్యవసాయం మీద ఏడు కాకపోతే దేవుడు ఇంకొక ఏడు కరుణిస్తాడనే ఉద్దేశంతో ఈ వ్యవసాయం చేయటం జరుగుతూ ఉంది. కానీ ఒక కరుణదేవుడు, వరుణదేవుడు ఈ సంవత్సరం మా రైతులందరినీ కూడా ఎన్నో కష్టాలు పెట్టేసి మేమందరం కూడా ఏమి తోచని స్థితిలో ఉన్నాం.